ఈరోజు మా పిల్లాడు ఫోన్ చేసి రోజు జెమియా అన్నాడు. జెమియా అంటే మా స్థలంలో ఉన్న జిమ్మి అయితే కాదు, కైతాన్లో ఉన్న పెద్ద జిమ్మియాకి అయితే వెళ్ళాను. జిమ్మియా పక్కకి వెళ్ళాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసి మీకు ఈ వీడియోలో కబ్బూజులు చూపిస్తాను. ఇదైతే కబ్బూజులు తయారు చేసేది అనమాట. ఇక్కడ రెడీ అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇక్కడ తీసుకోవడానికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి కబూజులు నూస్ దినార్ కబూజులు అయితే తీసుకోమని చెప్పాడు. నేనైతే ఇక్కడికైతే బయలుదేరి వచ్చేసాను అనమాట. ఇది ఖైతాన్లో పెద్ద జిమియా పక్కనే ఉంటుంది అనమాట. జెర్సీ కనబడుతుంది. నేనైతే జిమియాకి వచ్చేసాను. ఇక్కడైతే క్యూ ఉంది. క్యూ అయిపోయిన వెంటనే నేను ఈ పార్కింగ్ సైడ్ ఉన్న కార్స్ ఇవన్నీ వీడియో తీసుకున్నాను అనమాట. చాలా అయితే బాగుంది. ఇతను వచ్చేసి ఇంచుమించుగా చాలా అయితే కబుర్లు ఇంచుమించుగా డెబ్బై అరవై కబూజ్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాడు అనమాట. ఈయనే లాస్ట్. ఈయన తర్వాత మనం తీసుకోవాలి. మనకంటే ఒక మచ్చిలి ఆయన ఉన్నాడు మనకంటే ముందు. ఇంకా ఆయన తీసుకున్నాక నాకైతే ఇచ్చేసారు. నేను వచ్చేసి న్యూస్ దినార్ తీసుకుంటానని చెప్పాను కదా, మొత్తానికి పది అయితే వచ్చినాయి నాకు న్యూస్కి. నేనైతే అవి తీసుకుని ఇంక బయలుదేరిపోయాను అనమాట. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. తెలుసు కదా కోట్లు ఎలాగ ఉంటుందో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.